నేను ఎక్కడున్నాను అని మీరు అడక మునొప్పి చెప్పేస్తున్నాను మీరు పడదామని ప్రయత్నించిన ఆ కారు ఈ ఇల్లు రెండూ నావే అర్థమైందా నీ కారు నన్ను చంపకుండా నాకు చాలా అన్యాయం చేసింది బాబు అలా అనకండి ఎంతో జీవితాన్ని చూసిన మీరే అలా బాధపడితే అలా చెప్పండి అవును మీకు భార్య బిడ్డలో ఎవరు లేరా ఉన్నారు బాబు భార్య ఉంది పిల్లలు ఉన్నారు మరి ఉంటే ఎందుకులా మీరు కొడుకులు దౌర్భాగ్యం జీవితాన్ని కళ్ళలా చూసి ఆ విషయం నా భార్యతో చెప్తారు మోహన్ చెల్లక మోహన్ చెల్లక చూడండి కొడుకులు పుట్టలేదని కొందరు బాధపడతారు పుట్టిన వాళ్ళు ప్రయోజకులు కాలేదని మరి కొందరు బాధపడతారు అదే విచిత్రం అదే సృష్టి అఫ్కోర్స్ ప్రయోజకులైన కొడుకులు కూడా పెళ్ళాల చేతుల్లో కీలుబొమ్మలై తిరుగుతూ ఉంటే మరికొందరు బాధపడుతూ ఉంటారు ఇట్ షియర్ బ్యాడ్ లక్ బ్యాడ్ లక్ రవి ఏమిటిదా యాక్సిడెంట్ జరగబోయేది నీకేం డబ్బులు దగ్గర కదా కదా డాడీ ఆయన నా కార్ కింద పడబోయారు అరే మరి డాక్టర్ అవసరం లే డాడీ ఫార్చునేట్లీ ప్రమాదం ఏం జరగలేదు మా డాడీ సుబ్బ్రమణ్య గారు పిఎస్ఆర్ షుగర్ ఇండస్ట్రీస్ ప్రొపరేటర్ నమస్కారం నా పేరు రాఘవరావు బాబు ఇక నేను వస్తాను ఎక్కడికి వెళ్తారు ఇంకెక్కడికి వెళ్తారు మా ఇంటి నేను డ్రాప్ చేస్తాను మా దేవురు కాదు బాబు విజయవాడ పర్వాలేదు నేనే డ్రాప్ చేస్తాను షూర్ షూర్ ఓకే రండి జానకి జాను బాసుగోపి ఎక్కడా మీతో రాలేరా మనం చూసారా ఎలా ఉన్నారండి నీకు తృప్తి కలిగే విధంగా మాత్రం లేదు అదేమిటండి రవి రవి ఎవరండివి నమస్కారం ఎవరు పాపు ఏమండి చిన్నప్పుడు తక్కువని మీ కొడుకున్నాము అసలే మీ ఆరోగ్యం అంతంత మాత్రం దారిలో వస్తూ వస్తూ బాబాయ్ గారు మీ ఇంటి పురాణం అంతా చెప్పారు ఎలాగైనా ఈ ఇంటి పరిస్థితులన్నీ చక్కలిద్దాలని నేను నిర్ణయించాను మీరు అంగీకరిస్తే నువ్వు మా కొడుకు అని చెప్పిన ఒక్క బచోనితమైతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది అబ్బాయిని మొట్టమొదటిసారి చూసినప్పుడు నేను అదే అనుకున్నాను ఒకే రూపు ఒకే పొంపు కానీ కానీ వారి నాన్నగారు నేను చూశాను గారని చాలా కొత్త శక్తి షుగర్ ఫ్యాక్టరీ వన్ చాలా మంచి మనిషి మనిషిని పోలిన మనిషిని సృష్టించడం భగవంతుడిల కారు బాబాయ్ గారు మన తెలుగు సినిమా నిర్మాతలు కొత్త కథలు దొరక పాత కథలనే మళ్ళీ మళ్ళీ మార్చి తీసుకున్నట్టు ఆ భగవంతుడు కూడా కొత్త ఫిగర్స్ దొరక పాత ఫిగర్స్ నే మళ్ళీ మళ్ళీ మార్చి మార్చి ముద్రలేస్తున్నారు ఉదాహరణకి మీరు నేను చూడండి ఇక నుంచి నన్ను గురించి ఎవరు అడిగినా తప్పిపోయిన మీ మూడవ కుమారుడు అని చెప్పండి ఓకే ఆ తర్వాత సూత్రు నా నటన విజృంభణ వస్తానండి బాయ్